అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే సంఘటన, ఇది వినడానికి చిన్నగా అనిపించినా అంతర్జాతీయంగా భారత్కు గౌరవం తీసుకువచ్చిన అద్భుత ఘట్టం. ఇది యుద్ధం కాదు, కాని భారత నౌకాదళం చూపించిన ధైర్యం, సమయోచిత చర్యలు మాత్రం ఏ యుద్ధంలో చూసే సాహసాన్ని మించిపోయాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిదిన సాయంత్రం సమయానికి కేరళ తీరానికి దాదాపు డెబ్బై ఎనిమిది నాటికల్ మైళ్ల దూరంలో ఓ ప్రమాదకర ఘటన జరిగింది. సింగపూర్కు చెందిన భారీ కంటైనర్ షిప్ MV Wan Hai ఐదు వందల మూడులో ఒక్కసారిగా బలమైన పేలుడు సంభవించింది. ఈ షిప్లో పద్నాలుగు మంది చైనా పౌరులతో పాటు తైవాన్, ఇండోనేషియా, మయన్మార్ దేశాలకు చెందిన మరో నలుగురు సిబ్బంది ఉన్నారు. ఆ పేలుడు వల్ల షిప్లో మంటలు చెలరేగి కంటైనర్లలో నుండి పొగలు ఆకాశాన్ని తాకాయి. సముద్ర మధ్యలో అగ్ని ప్రమాదం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే సహాయ బృందాలు అతి త్వరగా అక్కడికి చేరలేవు. అదనంగా రాత్రిపూట ఆపరేషన్ అంటే స్పష్టంగా చూడలేని పరిస్థితులు, గాలిలో ధూళి, పొగలు ఇవన్నీ కలిపి మనుషుల ప్రాణాలకు పొంచిన ముప్పే. ఆ సమయంలో భారత నౌకాదళం తీసుకున్న స్పందన చరిత్రలో నిలిచిపోయే స్థాయిలో ఉంది. సామాన్య సహాయ చర్యగా కాకుండా భారత నేవీ దీన్ని వార్ రూమ్ స్ట్రాటజీతో మిషన్ మోడ్ ఆపరేషన్లాగా తీసుకుంది. ఐఎన్ఎస్ సురత్ అనే భారీ యుద్ధనౌకతో పాటు కోస్ట్గార్డ్ షిప్స్ అయిన ఐసీజీఎస్ సమర్థ్, సచేత్, రజదూత్ మరియు సముద్ర ప్రచారి రంగంలోకి దిగాయి. గాలిలో డోర్నియర్ విమానాలు పరిసరాలను సర్వే చేసి సమాచారాన్ని పంపించాయి. ఒకవేళ ఏ దేశమైనా ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే ముందు తమ దేశ ప్రజల ప్రాణాలు కాపాడతారు. కాని భారత నౌకాదళం చైనా పౌరులను కూడా చూడగానే ప్రాణాల విలువను గుర్తించి అంతే సమర్పణతో కాపాడింది. ఇది నౌకాదళానికి ఉన్న శిక్షణ, ధైర్యం మరియు మానవతా విలువలకు అద్భుత ఉదాహరణ. నౌకలో పెరిగిన ఉష్ణోగ్రత, ఆ మంటల మధ్య ఆ సిబ్బందిని సురక్షితంగా బయటకు తీసి ఓ కోస్ట్గార్డ్ వాహనంపైకి మార్చి కాపాడడమనేది శక్తి కల్పించే పని. ఈ రెస్క్యూ సమయంలో ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా ప్రతి చర్య ప్లాన్ చేసి వేగంగా అమలు చేయడం వల్లే ఈ ఘట్టం విజయవంతమయ్యింది. చైనీస్ ఎంబసీ, న్యూఢిల్లీ ఈ సంఘటనపై స్పందిస్తూ, భారత నౌకాదళం చూపిన ప్రొఫెషనలిజం అభినందనీయం, మా పౌరులను కాపాడిన భారత్కు మా ధన్యవాదాలు అంటూ ఓ అధికారిక స్టేట్మెంట్ ఇచ్చింది. మనం చైనాతో సంబంధాలు ఎలా ఉన్నా మన దేశం మానవత్వానికి ప్రాధాన్యమిచ్చే దేశంగా ప్రపంచం మళ్లీ గుర్తించింది. ఈ రెస్క్యూ ఒక చిన్న సహాయ చర్య కాదు. ఇది ఒక అంతర్జాతీయ మానవతా సంఘటన. ఇది భారత నౌకాదళం మానవత్వాన్ని ప్రపంచానికి చూపిన ఘట్టం. మనం ఈ కథను వినిపించడమే కాకుండా దేశంగా గర్వపడాల్సిన సందర్భం. ఒకటి, సమయోచిత స్పందన, మిలిటరీ శక్తిని ఉపయోగించి ప్రాణాలను కాపాడడం. రెండు, అంతర్జాతీయ విధానాల్లో భారత్ మానవతా నిబద్ధత.
మూడు, భారత నౌకాదళం ప్రొఫెషనలిజం మీద ప్రపంచ విశ్వాసం. ఇవే దేశం నిజంగా ఏమిటో చూపించే వాస్తవ కథలు. మన దేశం కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, ప్రాణాలను కాపాడేందుకు కూడా సిద్ధంగా ఉండే శక్తిగా మరోసారి నిరూపించింది. Thank you.